బీజేపీలో పాత కొత్త నేతల మధ్య పొత్తు చిచ్చు రేపుతోంది. పదాధికారుల సమావేశానికి సీనియర్స్ దూరంగా ఉన్నారు. జీవీఎల్, సోము వీర్రాజు, విష్ణువర్ధన్ రెడ్డి, సత్యకుమార్ ఈ సమావేశానికి హాజరు కాలేదు. వీళ్ళంతా కూడా టికెట్ ఆశించి భంగపడ్డ నేతలు. ఇప్పుడు ఈ సీనియర్లను బుజ్జగించే పనిలో ఢిల్లీ పెద్దలున్నారు. పార్టీ నేతలు ఫోన్ కాల్స్ కి దూరంగా ఉన్నారు ఈ సీనియర్లు. ఎంపీ అభ్యర్థుల ప్రకటనతో రెండుగా చీలిపోయింది బీజేపీ. అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడా వలస నేతలకి ప్రాధాన్యం ఇస్తున్నారని అసహనం వ్యక్తం చేస్తున్నారు సీనియర్లు. పొత్తుపై గరం గరంగా ఉన్న కొందరు సీనియర్లు తమ అసంతృప్తిని బాహాటంగానే ప్రకటించేశారు. ఇవాల్టి మీటింగ్తో మరోసారి ఆ అసంతృప్తి బయటపడింది. అసలు బీజేపీ వలస బీజేపీ, అసలు బీజేపీ వలస బీజేపీ నేతల మధ్య వివాదం మరింత ముదిరినట్టు కనిపిస్తోంది. పార్లమెంట్ అభ్యర్థుల ప్రకటన తర్వాత రెండుగా చీలిపోయినట్టు కనిపిస్తోంది. అసెంబ్లీ అభ్యర్థుల ఎంపికలో కూడా కొత్త వారికి ప్రాధాన్యం ఇస్తున్నారంటున్నారు సీనియర్స్. తాము లేఖలు రాసినా ఎలాంటి ప్రయోజనమూ లేదంటున్నారు. సీనియర్ నేతలు హాజరు కాకపోవడాన్ని ప్రత్యేక కోణంలో చూడాల్సిన అవసరం లేదని అంటున్నారు సుజనా చౌదరి.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
విజయవాడ వెస్ట్ నుంచి పోటీ చేస్తున్నారా అంటే ప్రకటన వచ్చాకే స్పందిస్తానని చెప్తున్నారు.
మీతో పాటు మీడియా ద్వారా నేను కూడా తెలుసుకున్నాను. ఒకసారి అనౌన్స్మెంట్ అయినాక మాట్లాడుతున్నాను. సోము వీర్రాజు గారు కొంచెం ఆయన ఫేవరెట్గా ఉందని చెప్పారు నాతోనే. ఈ సమావేశం పర్టికులర్గా పెట్టినందుకు కొంచెం లేట్గా ఇన్ఫార్మ్ అయి ఉంటుంది. అందరికీ ఎటువంటి రకమైన సమస్యలు లేవు ఎవరికి. ఓకే,
అంటే కాదు సార్, సత్యకుమార్ గారు, జీవీఎల్ గారు, విష్ణువర్ధన్ రెడ్డి అంటే పాత బీజేపీ నేతలు ఎవరైతే ఉన్నారో
పాత అంటే ఇప్పుడు కూడా బీజేపీ నేతలే, వాళ్ళందరూ బాగానే ఉన్నారా, మీరేమి గడబడి చేయక్కర్లేదు.
సార్ ఇప్పుడు సార్ అంటే మీరు ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయబోతున్నారా అసెంబ్లీ?
ఓకే, మా అధిష్టానం ఏం డిసైడ్ చేస్తే అది చేస్తానయా, లేకపోతే ఎన్నికలన్నీ గెలిపించే పనిగా ఉంటే అదే ఉంటాను నేను.